ఈ నెల 8న ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ మరియు 10వ తరగతి అడ్మిషన్ల నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు డిఈఓ బిక్షపతి తెలిపారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఓపెన్ స్కూల్ ఇంటర్మీడియట్ మరియు 10వ తరగతిలో అడ్మిషన్ల కోసం ఈ నెల 8 నుండి అక్టోబర్ 3 వరకు దరఖాస్తు ఫారాలు అందుబాటులో ఉంటాయని డిఈఓ బొల్లారం బిక్షపతి తెలిపారు. ఈ నెల 8 నుండి సెప్టెంబర్ 10 వరకు నిర్ణీత రుసుముతో దరఖాస్తు ఫారాలను సమర్పించవచ్చని, ఆలస్య రుసుముతో సెప్టెంబర్ 11 నుండి అక్టోబర్ 3 వరకు దరఖాస్తు ఫారాలను సమర్పించవచ్చని చెప్పారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ఓపెన్ స్కూల్ స్టడీ సెంటర్ల కోఆర్డినేటర్లు తమ సెంటర్ పరిధిలో విస్తృతంగా ప్రచారం నిర్వహించి ఎక్కువ మొత్తంలో అడ్మిషన్లు చేయించాలని సూచించారు. అభ్యర్థులు పూర్తి వివరాల కోసం తమ మండలంలోని సంబంధిత స్టడీ సెంటర్ కోఆర్డినేటర్ను లేదా ఉమ్మడి నల్గొండ జిల్లా ఓపెన్ స్కూల్ కోఆర్డినేటర్ జగదీష్ కుమార్ను 8008403523 నెంబర్లో సంప్రదించాలని సూచించారు.